సో ఫుల్ వర్షం అన్నమాట. పరేషాన్ బాయ్స్ ఏపీ దగ్గర అయితే వచ్చినాము. సో పరేషాన్ బాయ్స్ కాటేజ్ అయితే అందరికీ తెలుసు కదా. వర్షం పడ్డది సో ఫుల్. సో అన్న అయితే షెల్టర్ ఇచ్చిండు. సో అన్న అయితే షెల్టర్ ఇచ్చిండు. Thank you అన్న, thank you అండి. వర్షం స్టార్ట్ అయింది.
వర్షం పడ్డది ఇప్పుడే. వ్యూ
వర్షం పడి ఇప్పుడే
అసలు.
పరేషాన్ బాయ్స్.
వెహికల్స్ అయితే మొత్తం టోల్ గేట్ కోసం వెయిట్ చేస్తున్నాయి, కానీ మన టూ వీలర్ కాబట్టి.
సో కైసా రే పరేషాన్ బాయ్స్ హోటల్ కా చాయ్.
చూడండి ఇక్కడ.
చాయ్ కోసం ఆగిన, వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. చూడండి, ఇప్పుడే వర్షం పడ్డది.
30-40 కిలోమీటర్స్ వరకు సేమ్ వ్యూ ఉంటుంది.
అట్లా ఉంది వెదర్ అయితే. చూడండి, వర్షం స్టార్ట్ అయింది. సో ఫోన్లో అయితే మొత్తం బ్యాగ్లో పెట్టేస్తున్నాం. ఫుల్ వర్షం. సో ఇక్కడనే ఆగినాం. సో ఇప్పుడు తగ్గుతుందో ఏమో. అసలు ఎక్స్పెక్ట్ చేయలే వర్షం పడుతుంది అని.
సో గైస్, వ్యూ అయితే చూడండి, క్రేజీగా ఉంది అసలు. వర్షం పడ్డది ఇప్పుడే, సూపర్ వ్యూ ఉంది.
पूरा घाट रोड पूरा कैसा दिख रहा है बारिश से?
సేమ్ కేదార్నాథ్ ఘాట్ రోడ్ ఎట్లుంటుందో అట్లనే ఉంది. సూపర్ క్రేజీ ఉంది అసలు.
అక్కడ ఒక ట్రాఫిక్ ఉంది.
చూడండి గైస్, మొత్తం గ్రీనరీ.
మొత్తం వర్షం పడి ఇప్పుడే
అసలు.
నేనైతే మొత్తం తడిచిపోయినా అసలు.
ఇది వచ్చేసి శ్రీశైలం డ్యామ్. వాటర్ అయితే కనిపిస్తున్నాయి మనకు అక్కడ. వ్యూ క్రేజీ అయితే క్రేజీ ఉంది అసలు. సూపర్.
డ్యామ్ చూడండి guys, dam చూడండి.
ఇది వచ్చేసి శ్రీశైలం డ్యామ్. సో గైస్, వెహికల్స్ అయితే మొత్తం టోల్ గేట్ కోసం వెయిట్ చేస్తున్నాయి, కానీ మన టూ వీలర్ కాబట్టి మొత్తం వెళ్ళిపోతున్నాం మేము, because there is no toll gate for two wheeler. చూడొచ్చు ఎంత పెద్ద లైన్ ఉంది.
విఐపి ఎంట్రీ దగ్గర.
మినిమం 1 కిలోమీటర్ వరకు టోల్ గేట్ వరకు లైన్ ఉంది, కానీ మనం మాత్రం ఈజీగా వెళ్ళిపోవచ్చు.
అందరూ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు ఆపేసి ఇక్కడ.
So hello guys, so full వర్షం అన్నమాట. సో వస్తే ఇగో Pareshan Boys family hotel. So Pareshan Boys cottage దగ్గర అయితే ఆగినాము. సో చాయ్ తీసుకుంటున్నాం. సో కేపీ అన్న కూడా కలిసిండు, ఇప్పుడు దాకా లోపటే పోయిండు. ఇప్పుడే చాయ్ తీసుకున్నాం. బిస్కెట్ లేవా? సో ఇదే కాటేజ్ అన్నమాట. లోపల ఉండు కేపీ అన్న. పరేషాన్ బాయ్స్. సో कैसा है रे परेशान बॉयज होटल का चाय?
चाय दिया.
अच्छा है नहीं?
थोड़ा हैदराबादी टेस्ट आ रहा.
చూడండి, ఇక్కడ చాయ్ కోసం ఆగిన, వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. కరెక్ట్ టైంకి ఆగినాం. సో కేపీ అన్న హోటల్ ఎగ్జాక్ట్ ఆగినాం, ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. సో ఇంకా మనకు <coughs> 3 అవర్స్ ఉంది ఫారెస్ట్ అంటే దాటడానికి, లేకపోతే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేస్తే ఇక మళ్ళీ రేపే రావాలన్నమాట. సో చాయ్ అయితే తాగేసాం. హాయ్ చెప్పు. కేపీ అన్న దగ్గర అయితే వచ్చినాము. సో పరేషాన్ బాయ్స్ కాటేజ్ అయితే అందరికీ తెలుసు కదా. సో హాయ్ అన్న, thank you so much.
Thank you, thank
so వర్షం పడ్డది సో ఫుల్. సో అన్న అయితే షెల్టర్ ఇచ్చిండు, <laughs> ఫ్రీలోనే ఇచ్చిండు. సో thank you అన్న, thank you so much.
Thank you అన్న, thank You.
మళ్ళీ కలుద్దాం.
Nice to meet.
Thank you. చలో, వర్షం అయితే కొంచెం తగ్గింది. సో చలో, ఇక పరేషాన్ బాయ్స్ కాటేజ్ నుంచి అయితే వెళ్ళిపోదాం. సో కేపీ అన్న అయితే లైక్ అంటే వర్షం పడ్డది ఫుల్. సో ఈడనే నిల్చున్నాం, ఇక చాయ్ తాగినాం, అన్నతో మాట్లాడినా. సో చలో, ఇప్పుడు అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మళ్ళీ లైక్ క్లోజ్ చేసేస్తారు 9కి ఫారెస్ట్. సో చలో, ఫిర్ మళ్ళీ కలుద్దాం. చలో మహేష్ భాయ్, స్టార్ట్ అవుదామా?
పోదాం.
So direct సో ఈ బ్లాగ్ అనేది ఈడనే క్లోజ్ చేసేస్తా.
late అవుతుంది.
ఈ వీడియో కలుద్దాం. ఇప్పుడు please like, share, subscribe Satish like and channel. Bye.
Bye friend.
అండి, ఇప్పుడే వర్షం పడ్డది. ఎట్లా ఉంది వెదర్? కైసారే వెదర్ బోల్.
జబర్దస్త్ एकदम, पूरा గ్రీనరీ ఫారెస్ట్. Nallamalla Forest లో ఎంటర్ అయినాం ఇప్పుడే. సేమ్ 30-40 కిలోమీటర్స్ వరకు సేమ్ వ్యూ ఉంటుంది.
సో నిజంగా మస్తు ఉంది వెదర్ మాత్రం, అసలు కోమా ఉంది. మీరు కూడా చూసుకోవచ్చు. సో కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ సో రియల్లో మాత్రం అసలు ఊటీ లదాఖ్ ఏం పనికిరాదు, అట్లా అట్లా ఉంది వెదర్ అయితే. సో చలో guys, stay tune.
So guys, next వీడియోలో అయితే మొత్తం నల్లమల ఫారెస్ట్లో మాకు ఏవేవి అనిమల్స్ కనిపించినాయి మొత్తం టోటల్ వీడియో అనేది పెట్టేస్తా. సో నిజంగా క్రేజ్ వచ్చింది ఆ వీడియో లైక్ అండ్ లొకేషన్ కానీ మనకు వ్యూ పాయింట్ సో అన్నీ అందులో లైక్ మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. సో నెక్స్ట్ వీడియో అయితే లైక్ అప్లోడ్ చేసేస్తాను నేను ఒక వన్ డేలో. సో చూస్తుండండి. So please do like, share and subscribe Satish Liker YouTube channel.